రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో గోదావరి బనకచర్ల గురించి మాట్లాడుతుంది ఎక్కువగా. బహుశా రేపు 24 తారీఖు సమావేశంలో కూడా దీన్ని ప్రస్తావిస్తుంది. దాని యొక్క మంచి చెడులు ఏమిటి?
నేను దీని గురించి, ఇది ఇప్పటికిప్పుడు వచ్చిన ఆలోచన కాదు, గత ప్రభుత్వ కాలంలో కూడా వచ్చిన ఆలోచన. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాప్కోస్కు ఈ గోదావరి, బొల్లాయిపల్లి, బనకచర్ల ఆలోచనను అధ్యయనం చేయమని ఇచ్చారు. అలాగే ఇంకొక వింత ఆలోచన కూడా, ఈరోజు కాళేశ్వరం ఏ విధంగా అయితే నదిలోనే నీటిని మేడిగడ్డ నుంచి ఎత్తిపోసుకుంటూ సుందిళ్ళ పైకి ఎత్తిపోసుకుంటూ తీసుకెళ్లే రిజర్వాయర్లు కట్టారు, అదే తరహాలో ఇవాళ ప్రకాశం బ్యారేజీ పైన పులిచింతలుంది, సాగర్ ఉంది, శ్రీశైలం ఉంది, రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ గోదావరి నీటిని ప్రకాశం బ్యారేజీకి తీసుకొచ్చో లేకపోతే పులిచింతలకు తీసుకొచ్చో పైకి ఎత్తిపోసుకుంటూ వాటిని రాయలసీమకు తీసుకెళ్ళచ్చు కదా అనే ఆలోచన కూడా ఆ రోజు ఫ్లోట్ చేశారు. ఈ రెండింటిపైన అధ్యయనం చేయమని వాళ్ళు వాప్కోస్కు ఆ రోజు ఇచ్చారు. అది అలా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలు వచ్చినాయి. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలా క్రియాశీలంగా ఈరోజు ఈ పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఈ పథకం యొక్క అలైన్మెంట్ను కూడా ముందు పెట్టారు. ఈరోజు ఎక్కడ పోలవరం దగ్గర 45 మీటర్ల ఎత్తు, సముద్ర మట్టానికి 45 మీటర్ల ఎత్తు నుంచి బొల్లాయిపల్లి దగ్గర ఒక రిజర్వాయర్ కట్టి 150 టీఎంసీలు నిల్వ చేసి ఆ పై భాగంలో 300 మీటర్ల ఎత్తుకు నీటిని తరలించి ఆ పైన నల్లమల అడవుల్లో 17-18 కిలోమీటర్ల సొరంగ మార్గం తవ్వి 20,000 క్యూసెక్కుల సామర్థ్యంతో ఆ సొరంగ మార్గం ద్వారా రాయలసీమ వైపుకి నీళ్ళని తీసుకెళ్లి బనకచర్ల దగ్గర 265 మీటర్ల ఎత్తులో సముద్ర మట్టానుకున్న ఆ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి చేర్చి ఎస్ఆర్బిసి శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువకి, తెలుగు గంగకి, అలాగే గాలేరు నగరికి వినియోగించగా రాయలసీమలో అన్ని భూములకు నీళ్ళివ్వగా ఇంకా మిగిలినటువంటి నీటిని కుందూ నది ద్వారా పెన్నలో పడేసి పెన్న నుంచి సోమశిలకు చేరుస్తాము అని ఒక ఆశావహమైనటువంటి ఒక బృహత్తర భారీ ఎత్తిపోతల పథకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రతిపాదించింది. దీనికి 400 కిలోమీటర్లు అంటే పోలవరం దగ్గర నుంచి బనకచర్ల కాలువ తవ్వి వివిధ ప్రాంతాలలో ఎత్తిపోతల పథకం ద్వారా ఈ సముద్ర మట్టానికి 45 మీటర్ల నుంచి సముద్ర మట్టానికి 300 మీటర్ల ఎత్తులో ఉన్న బొల్లాయిపల్లి తర్వాత భాగానికి తీసుకెళ్లి బనకచర్లకు చేరుస్తారట. దీనికి 4000 మెగావాట్ల విద్యుత్తు వినియోగించాల్సి ఉంటుందంట. ఇప్పటి అంచనా ప్రకారం వ్యయం చేయాల్సింది దాదాపు 82,000 కోట్ల రూపాయలు. మొత్తం టనళ్ళు నల్లమల అడవుల్లోనే కాదు, ఈరోజు ప్రకాశం బ్యారేజీకి నీళ్లు తీసుకురావడానికి కూడా 10 కిలోమీటర్ల టనల్ మార్గం తవ్వుతారంట. ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న టనల్స్ ఉన్నాయి. సో ఇది ఇంత భారీ ప్రాజెక్టు, ఇంత విద్యుత్తు ఖర్చు పెట్టాల్సింది, ఇన్ని ఎత్తిపోతలు, సొరంగ మార్గాలు, కాలువ మార్గాలు ఇవన్నీ అందులో పొందుపరచబడ్డాయి. దీనివల్ల చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి, నేను అత్యంత కీలకమైనటువంటి సమస్యగా భావించేది కృష్ణానది జలాల హక్కుల సమస్య. ఇవాళ రాయలసీమలో నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, వీళ్ళు దీని ద్వారా నీడిస్తామని చెప్తున్నటువంటి ప్రాజెక్టుల ప్రస్తావన చేస్తాను. శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువ 19 టీఎంసీల నికర జలాలు కేటాయించి కేంద్ర జలసంఘం అనుమతి తీసుకొని ప్రపంచ బ్యాంకు రుణ సహాయం పొంది ప్రాజెక్టును నిర్మించి ఈరోజు శ్రీశైలం నుంచి ఆ నీటిని సరఫరా చేస్తూ వినియోగంలో ఉన్నది. అంటే కృష్ణానది నికర జలాల వినియోగంతో వినియోగంలో ఉన్నటువంటి ఎస్ఆర్బిసికి గోదావరి సముద్రం పాలయ్యేటువంటి మిగులు జలాలను ఎత్తి పోస్తాను, సరఫరా చేస్తాను అని చెప్పడంలో ఔచిత్యం ఏంటి అని అడుగుతున్నా నేను. అలాగే ఎన్టీఆర్ కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగు గంగా ప్రాజెక్టును నిర్మాణాన్ని చేపట్టారు. మద్రాసుకు త్రాగునీరు 15 టీఎంసీలు, నికర జలాలవి మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 5-5 టీఎంసీల చొప్పున ఇవ్వాలి. దానికోసం శ్రీశైలం నుంచి ప్రధాన కాలువను కూడా నిర్మించారు బనకచర్ల వరకు దాదాపు 16.5 కిలోమీటర్ల దూరం. మిట్టకందాలని కొండను తవ్వి అటు ఎస్ఆర్బిసికి ఇటుకు చెన్నైకి తెలుగుగంగకు నీళ్లు ఇవ్వడానికి ఆ కాలువ తవ్వారు. దానికి శ్రీశైలం నుంచే నీళ్ళు ఇవ్వాలి. ఈరోజు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తెలుగు గంగకి 25 టీఎంసీల నీరు కేటాయించింది.
అఫీషియల్గానే కేటాయించింది. అది అమల్లోకి రాలేదు ఇంకా, ట్రిబ్యునల్ సుప్రీంకోర్టులో వ్యాజ్యం నడుస్తుంది కాబట్టి. ఆ తీర్పు అమల్లోకి వస్తే 25 టీఎంసీలు తెలుగు గంగకు అందుతాయి, కృష్ణా నీరు అందుతాయి. ఈ రెండు ప్రాజెక్టులకి కృష్ణా నీరు గ్రావిటీ మీద, సహజ ప్రవాహం మీద 854 అడుగుల నీటి మట్టం ఉన్నప్పుడు శ్రీశైలం నుంచి సహజ ప్రవాహం కింద ఈ రెండు ప్రాజెక్టులకి నీళ్లు వస్తాయి. అలాగే 38 టీఎంసీల మిగులు జలాల ఆధారంగా గాలేరు నగరిని బనకచర్ల నుంచి ఆ 38 టీఎంసీలు గ్రావిటీ మీద తీసుకెళ్లి గండికోటలో చేర్చి గండికోట నుంచి నీటిని ఇవ్వడానికి వీలుగా నిర్మాణం జరుగుతున్నది. ఇప్పటికీ 35,000 ఎకరాలకు నీరు ఇచ్చేటువంటి, అంటే దాని మొత్తం సాగుదల 3,25,000, దాని తర్వాత 2,60,000 కుదించారు. ఇప్పుడు కేవలం 35,000 ఎకరాలకు నీరు ఇచ్చే విధంగా గండికోట ప్రధాన జలాశయం, సర్వరాయ సాగర్, వామికొండ చిన్న చిన్న రిజర్వాయర్లు, ఒక 32.6 కిలోమీటర్ల ప్రధాన కాలువ తవ్వారు. అది కూడా 400 కిలోమీటర్లకు పైగా నగర వరకు ప్రధాన కాలువ తవ్వాలి. అదంతా గ్రావిటీనే. శ్రీశైలం నుంచి గ్రావిటీ ద్వారా నీటిని ఇచ్చేటువంటి పథకం అది. దానికి తీసుకెళ్ళి ఈరోజు ఈ పథకం ద్వారా గోదావరి మిగులు జలాల్ని ఇస్తామంటున్నారు. ఇది అత్యంత దారుణమైనటువంటిది. కృష్ణానది జలాల హక్కులను పణంగా పెట్టడంగా నేను భావిస్తామన్నాను. ఒకటి, ఏ రోజు కరెంటు దొరకపోయినా, ఏ రోజు గోదావరిలో నీళ్లు లేకపోయినా ఈ ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని ఆ ప్రాజెక్టులకు ఇవ్వలేరు. ఒకవైపున రాయలసీమ గడ్డపై నుంచి కృష్ణా వస్తున్నది. శ్రీశైలం రిజర్వాయర్ నిర్మించడానికి రాయలసీమ భూములు కూడా కోల్పోయింది ఉమ్మడి కర్నూలు జిల్లాలో. ఈరోజు ఆ శ్రీశైలం నుంచి ఎస్ఆర్బీసీకి, తెలుగుగంగకి, గాలేరు నగరికి నీళ్ళు ఇవ్వడానికి సహజ మార్గం ద్వారా ఉంటే, గ్రావిటీ ద్వారా ఉంటే గాలేరు నగరిని త్వరగా పూర్తి చేయాలి, తెలుగుగంగని త్వరగా పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో కూడా ఈరోజు పేర్కొని 6 ప్రాజెక్టులు, అవి రెండు కూడా రెండు అంటే హంద్రేనివా, వెలుగొండ, కల్వకుర్తి, నెట్టంపాడుతో పాటు తెలుగుగంగ, గాలేరు నగరి కూడా ఆ చట్టంలో ఉన్నాయి. మరి వాటిని త్వరగా నిర్మాణం పూర్తి చేసి నీటిని సర్దుబాటు చేయమని చట్టంలో చెప్తే, పార్లమెంట్ చేసిన చట్టంలో ఈరోజు కృష్ణా నీటిని ఏ విధంగా సర్దుబాటు చేయడానికి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం, నోటిఫికేషన్ చేసింది. ఈరోజు విచారణ జరుగుతున్నది. ఆ విచారణ నేపథ్యంలో కృష్ణ నీటిని అడగడానికి, సాధించడానికి బదులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆ మాటే మాట్లాడకుండా ఈరోజు గోదావరి మిగులు జలాలను తీసుకొచ్చి మీకు ఇస్తాము, వరద నీటిని ఇస్తాము ఈ ప్రాజెక్టుల కన్నా అంటే ఎంత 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 నాసిరకమైనటువంటి ఆలోచన.
అనేటువంటిది ఇప్పటికైనా ఆలోచించాలి. ముందు సుప్రీంకోర్టులో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు పైన మిగులు జలాలను వినియోగించుకునే స్వేచ్ఛ రాయలసీమ.